Sangareddy పట్టణంలోని ముప్పై ఏడు వార్డులో బలవంతుల జలంధర్ రావ్ పద్దెనిమిదో పడి పురస్కరించుకొని తన స్వగృహంలో హరిహరపుత్ర శ్రీఅయ్యప్ప స్వామి మహాపడి పూజా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో మ్లచింత ప్రభాకర్ పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు, మహిళలు, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
సర్వంతర్యామి నీవయ్యా. మనసే మందిరమై నిలువక కొలువై ఉంటాడు స్వామి స్వామి అయ్యప్ప. పిలిచిన పలికే ఆపద్బంధు అందరి బంధువుని శుభమస్తని భక్తుల కాచేవాడయ్యా స్వామి అయ్యప్ప. మనసెలువై ఉంటాడు స్వామి అయ్యప్ప. మనసే మందిరమై నిలువగ కొలువై ఉంటాడు స్వామి అయ్యప్ప. అవతార పురుషుడు
హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాదు. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాదు. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి. భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన భగవన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ అయ్యప్ప స్వామి దేవత చరణార వింద.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పున్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పున్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణం పున్నయ్యప్ప. రెండవ మెట్టు శరణం పున్నయ్యప్ప. మూడవ మెట్టు శరణం పున్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పున్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణం పున్నయ్యప్ప. ఐదవ మెట్టు శరణం పున్నయ్యప్ప. ఆరవ మెట్టు శరణం పున్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పున్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణం పున్నయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణం పున్నయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణం పున్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. పాదవ మెట్టు శరణం పునయ్యప్ప. పదకొండవ మెట్టు శరణం పునయ్యప్ప. పన్నెండవ మెట్టు శరణం పునయ్యప్ప.
సర్వస్తోమోజాత్త ఉత్తమమహర్భవతి సర్వస్యాత్యై సర్వస్య దిత్యై సర్వదేవతేనాప్నోతి సర్వం జయతి. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధి.
శరణం స్వామి స్వాములందరికీ. ఈరోజు మా సంగారెడ్డి పట్టణ గురుస్వాములందరి ఆధ్వర్యంలో, నన్ను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి పెంచి ఈ దాకా చేసినటువంటి గురుస్వాములందరి ఆధ్వర్యంలో నేను అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిదో మహాపడి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సన్నిధానం గురుస్వాములకు, కన్యస్వాములకు, కత్తిస్వాములకు, గంటస్వాములకు, గదస్వాములకు, పెరుస్వాములకు, గురుస్వాములకు పాదాభివందనాలు తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఆ స్వాములందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే సంగారెడ్డి ఎమ్మెల్యే చింతప్రభాకర్ గారికి, అలాగే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుని ఒకటే కోరుకోవడం జరిగింది. మా మాకు సంబంధించిన వాళ్ళు కానీ సంగారెడ్డి పట్టణంలో కానీ సంగారెడ్డి నియోజకవర్గంలోని అందరూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ఎప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు దేవుడు ఇవ్వాలని కోరుకోవడం జరిగింది. అలాగే ఇట్లాంటి పూజలను ఎన్నో పెట్టుకోవాలని స్వామిని కూడా కోరుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించినటువంటి మన స్వాములందరికీ, గురుస్వాములందరికీ పేరు పేరున మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ స్వామి శరణం.